అది కాదే, పెళ్లికి ముందు నిన్ను చూడడానికి వచ్చినప్పుడు మీ ఇంట్లో వాళ్ళు నీ గురించి బోని తెగ గొప్పలు చెప్పేశారు. మా అమ్మాయికి పుస్తకాలు చదవడం అంటే ఇష్టం, ఎప్పుడు చూసినా పుస్తకాలు చదువుతూనే ఉంటదని. నేను ఇన్ని రోజుల్లో ఎప్పుడు చూడలేదు కదే నువ్వు పుస్తకాలు పట్టుకొని చదవడం. చదువుతూనే ఉన్నా కదత్తమ్మా. ఎక్కడ చదివావే? చదువుతూనే ఉన్నా కదత్తమ్మా. అత్త పెత్తనం కోడలి సమాధానం అనే పుస్తకాన్ని నా పెళ్ళైనప్పటి నుంచి చదువుతూనే ఉన్నా.
అత్తమ్మ అత్తమ్మ, మీ ఫ్రెండ్ రామా ఆంటీ వాళ్ళ కొడుకు వాళ్ళ భార్యని వారానికి 2 రోజులు బయటకు తీసుకెళ్తున్నాడు. మీ అబ్బాయి ఉన్నాడు.
వారానికి 2 రోజులే తీసుకెళ్తే మిగతా 5 రోజులు తీసుకెళ్లేది నా కొడుకేనే. అవునే, ఎప్పుడు మీ అమ్మగారింటికి వెళ్ళినా 10 రోజులకి మించకుండా వచ్చేదానివి కాదు, ఇప్పుడేంటి అలా వెళ్ళి ఇలా వచ్చేసావు? ఓ అదా అత్తమ్మా, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మతో గొడవ పడ్డాను, మా నాన్నతో గొడవ పడ్డాను, పక్కింటి వాళ్ళతో కూడా గొడవ పడ్డాను, ఆఖరికి కూరగాయలు అమ్మేవాడితో కూడా గొడవ పడ్డాను అత్తమ్మ. అయినా కూడా మీతో గొడవ పడ్డప్పుడు వచ్చే కిక్కు మాత్రం రాలేదత్తమ్మా, అందుకే వచ్చేసా.